యావత్ భారతదేశం గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇండస్ట్రీస్ డెవలప్ చేస్తూ ప్రాజెక్టులు కట్టుకొని మనం ఎక్కువ శాతం రైతులు ఉంటారు కాబట్టి ఆ రైతులకు ఉపయోగపడే విధంగా ఎక్కడ ఏ అవకాశాలు ఉన్నా అవకాశాలు నిర్లక్ష్యం చేయకుండా అప్పుడు ప్రాజెక్టు కట్టడం జరిగింది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ మన అందరి కోరిక మేరకు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చడం జరిగింది. ఇచ్చిన తర్వాత మనం అందరం ఏమనుకున్నాము, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, మా కుటుంబాలు బాగుపడతాయని ఆలోచనలు ఉన్న ఆలోచన ఉండి మనం తెలంగాణ తెచ్చాం. అటువంటి దాన్ని ప్రభుత్వాలు ఏదైనా రావచ్చు ప్రజాస్వామ్యంలో, కానీ వచ్చిన ప్రభుత్వాలు ప్రజలకు చెప్పిన మనిషి స్వార్థాల కొరకు పనులు చేసి ఇవాళ ఒకటి ఆర్టికల్ రాశారు తెలుగు వెలుగుల సిడబ్ల్యూసి మెంబర్. ప్రాజెక్ట్ ఒక దగ్గర ఆడ ఉన్నా దాన్ని కాదని వీళ్ళ స్వార్థాల కొరకు ప్రాజెక్టు నుంచి కాళేశ్వరం తీసుకొచ్చడం జరిగిందని చాలా బాగా రాశారు. అటువంటి స్వార్థాలకు కేవలం వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవటానికి మన నాలుగు కోట్ల ప్రజలు పుట్టగొట్టారే, కొట్టి ఇష్టంకి వచ్చినట్టు లోన్స్ తెచ్చుకొచ్చి ఎక్కడ ఏం డెవలప్మెంట్ లేకుండా, ఎంప్లాయ్మెంట్ లేకుండా, ఎక్కడ చదువుకున్న విద్యార్థులకు కూడా కాలేజీలలో ఫీజులు ఇవ్వకుండా, హాస్పిటల్లో డబ్బులు ఇవ్వకుండా అన్ని డ్యూస్ పెట్టారు. ఆ ప్రజలు మొన్ననే అటువంటి వాళ్ళని ఓడగొట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు. గెలిపించినందుకు ఆ రోజు ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని తెలంగాణకు ఏం చేస్తే బాగుంటుందని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు అన్ని ఆలోచించి ఏది చేస్తే బాగుంటుందని ఉద్యోగాలు కానీ, వ్యవసాయం చేయడానికి కొన్ని సౌకర్యాలు కానీ చేయాలనే ఆలోచనతో గత ప్రభుత్వాలు మన ఇన్ని లోన్లు లేపి ఇంత రెవెన్యూ ఉన్నా ఇంత ఏడు లక్షల కోట్ల బాకీలు తెచ్చి ఎక్కడ డ్యూస్ అక్కడనే పెట్టేసి కనీసం నా రైతులకు మన భారతదేశం ఫిఫ్టీ వన్ పర్సెంట్ రెవెన్యూ కేవలం అగ్రికల్చర్ నా రైతులు రైతులు కష్టపడి పంట పండించిన దాని మీద నడుస్తూ ఉన్నాయి. గటువంటి వాళ్ళకు కూడా అంత పెద్ద మనం అంత పెద్ద గొప్పలు చెప్పే మన గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక లక్ష రూపాయలు లోను మాఫని చెప్పి అది చెయ్యతందుకు సంవత్సరాల కొద్దీ చెయ్యకుండా వదిలేసి లాస్ట్లో ఎలక్షన్లప్పుడు కొన్ని చేసుకుంటూ కొందరికి ఇవ్వకుండా చేసుకోవడం జరిగింది. ఆ ప్రజలు ఒక సిస్టంలో నేను మీ ప్రెస్ ద్వారా నా రైతులకు కానీ ప్రజలకు కానీ మన కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉన్నాయి. మన పెద్దవాళ్ళు నేషనల్ బ్యాంక్స్ లేనప్పుడు నా రైతులకు వ్యవసాయం చేసుకోవడానికి పెట్టుబడులు కావాలి, రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే ప్రజలందరూ ఇబ్బంది అవుతారన్న ఉద్దేశంతో అప్పుడు బ్యాంకులను స్థాపించి ఆ బ్యాంకు ద్వారా లోన్స్ తీసుకొని ఆ లోన్స్లో నైన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉన్నా central governments NABARD funds three to four percent వచ్చి స్టేట్ గవర్నమెంట్ కూడా ఇచ్చి దాన్ని బహుశా మనం సిక్స్ పర్సెంట్కి తెచ్చినాం. అంటే ఫిఫ్టీ ఎన్పి ఇంట్రెస్ట్కి తెచ్చాం. ఇప్పుడేమో ఈ పుణ్యాత్ముడు కేసీఆర్ గారు చేసిన పనికి national banks nine to ten ten eleven twelve percent బ్యా ఇంట్రెస్ట్ వేస్తూ ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, కన్సర్న్డ్ మినిస్టర్ అగ్రికల్చర్ వారు కానీ, అంత క్యాబినెట్ కానీ అందరూ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు నాలుగు గంటల వరకు ఏదైతే చిన్న రైతులు చిన్న పెద్ద లేకుండా అందరికి ఇస్తున్నారు, కానీ ఒక లక్ష వరకు లోను తీసుకున్న వాళ్ళకు ఫస్ట్ ఫేజ్లో రేపు అందరికీ తెలంగాణ మొత్తానికి లోన్ మాఫీ చేసి లోన్ చెక్లు వేస్తూ ఉన్నాను, లోన్ మాఫీ చేసడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన డిస్టిక్ వచ్చిన తర్వాత ఇంత ఇంత చిన్న డిస్టిక్ అయినా నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది forty four thousand four hundred sixty nine ఎక్కర్స్కు రేపు మనం లక్ష కాడికి చెక్లు ఇస్తూ ఉన్నాం. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడన్నా వేరే దానికి బ్యాంకర్స్ తీసుకోకుండా పాతవి కాకుండా కేవలం అగ్రికల్చర్ లోన్ తీసుకున్న దానికే ఆ అకౌంట్ను తీసుకోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా రేపు వన్ ల్యాక్ నాలుగు గంటల వరకు అవుతూ ఉంటుంది. ఫోర్ ఓ క్లాక్ NIZAMABADలో మన డిస్టిక్ NIZAMABADలో బోధన్ కాన్స్టిట్యున్సీలో ఆడ కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ మండల్లో కలెక్టర్ గారు, మేము, సీఎం గారు ఏదైనా మళ్ళీ ఆదేశాల మేరకు వీడియో కాన్ఫరెన్స్ పెడతా ఉన్నారు కాబట్టి ఆ వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ చేస్తూ మరి ప్రతి ఎమ్మెల్యేలు కానీ, ముఖ్య నాయకులు కానీ, చైర్మన్లు కానీ, మండల ప్రెసిడెంట్లు కానీ ఒక ప్రోగ్రాం పెట్టుకొని ఇది ఈ రోజుకు ఇది కంప్లీట్ అవుతూ ఉంది. నెక్స్ట్ లక్ష యాభై వేలకు one and half lakh next thirtieth లోపల. ఏ థర్టీయత్? మళ్ళీ వచ్చే థర్టీయత్ కాదు, జూలై థర్టీ, ఈ నెల థర్టీయత్. ఈ నెల ఏదో నాకు తెలియదు కానీ ఈ నెలనే థర్టీయత్ వరకు అంత లోపలనే లక్షన్నర కూడా మాఫ్ చేస్తూ ఉన్నాం. Balance one and half lakh above ఉన్న వాళ్ళకు, టూ ల్యాక్స్ వరకు ఉన్న వాళ్ళకు తప్పనిసరిగా నెక్స్ట్ మంత్ చేస్తూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారిని కానీ సహచర మంత్రులకు కానీ మన NIZAMABAD డిస్టిక్ రైతుల తరఫున, అదేవిధంగా కేవలం రైతులకే ఇస్తే ఆ రైతులకు ఇచ్చిన అమౌంట్తోని అన్ని బిజినెస్లు వస్తూ ఉంటాయి. ప్రజల తరఫున ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా త్రీ ఫోర్ డేస్ ప్రతి మండల్లో ప్రజల దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే బ్యాంకులలో కూడా ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క ఆఫీసర్ని పెట్టినాం, వాళ్ళు ఎక్కడంటే అక్కడ ట్రాన్స్ఫర్ చేయకుండా అది కూడా చూసుకుంటూ నాయకులందరూ మీటింగులు పెట్టుకుని ప్రజలు ఇంకా ధైర్యంగా ఉండి ఇది అయిపోయింది, ఫస్ట్ లోపల థర్టీయత్ లోపల వన్ అండ్ హాఫ్ చేస్తాం, తర్వాత టూ ల్యాక్స్ వరకు చేస్తామని మీరందరూ మీటింగ్లు పెట్టి చెప్పాలని కోరుతా ఉన్నాను.